హలో అండి, చూడండి నేనైతే ఈరోజు వచ్చేసి ఎండుమిరపకాయలు టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. వాటి కోసం అయితే చూడండి ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈరోజు మాకు లంచ్కి వచ్చేసి ఇదేనండి. ఈరోజు కూరలు కూరలు వండుతున్నాను. ఈరోజు అయితే పచ్చడి అయితే చేస్తున్నాను. ఎండుమిరపకాయలు టమాటాలు. చూడండి టమాటాలు అయితే శుభ్రం కడుక్కొని రెడీగా అయితే పెట్టుకున్నాను. వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటా. ఇవి వచ్చేసి చూడండి ఈ తొడలు తీసేసుకొని ఇవి ఏం చేసుకున్నాం అనుకోండి, మెయిన్ ఈ ప్రాసెస్ అయితే అయిపోద్ది. తొడలు అయితే తీసుకుంటున్నా. ఈ పోయిన సంవత్సరం కాయలండి, అందుకే కొంచెం నల్లంగా ఉన్నాయి, నలుపు రంగులో. కింద కాయ పడ్డది. ఇవైతే వేయించుకుంటా. చూడండి ఎండుమిరపకాయలు అయితే వేయించుకుంటున్నా. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటా. జార్లోనైతే వేసుకుంటా. వేగిన తర్వాత మిక్సీ జార్లోని ఇవైతే వేగినాయి బాగా ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటా. చూడండి మిరపకాయ కొంచెం అంటుకుందండి మొహానికి, తొడలు తీసేటప్పుడు మంట వచ్చేస్తుంది, ఎండాకాలం కదా. ఇంకోండి మిక్సీ జార్లోకి అయితే వేసానండి. ఇదేంటంటే మార్నింగు కొంచెం చట్నీ కోసం పెట్టానులేండి, ఇంకా అదే జార్లోనైతే వేసాను. ఇంకా ఇంకా వేరే జార్ ఎందుకులే చెప్పేసి ఇందులోనే వేసాను. చూడండి, ఇక ఇప్పుడు వచ్చేసి టమాటాలు అయితే కట్ చేసుకుంటాను. టమాటాలు కట్ చేసుకొని ఇంక ఇందులోనే వేయించుకుంటాను. టమాటా కూడా కొంచెం నూనె ఉప్పు వేసుకొని, ఇదిగోండి చూడండి, టమాటాలు అయితే ముక్కలు కట్ చేసుకున్నా. ఉప్పు అయితే వేసుకుంటా. ఉప్పు వేసి మూత పెడతానండి, కొంచెం హైలో పెట్టేసి. ఇక హైలో పెట్టి <coughs> కూర వస్తుంది. కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం ఎక్కువ వేసామ్మా. ఏంటది ఇంక 2 డేసే స్కూల్స్ ఉంది, నిన్న సెలవేగా. లేగు పా, అరపీకాకు నన్ను, బయటికి బా, కూర వస్తుంది, బయటికి బా.
ప్లీజ్.
వద్దు నాన్న, పా, అరకాకుండా బా నాన్న. లక్కీ గడ అరపీకాకు. ఇగో చూడండి, హైలో పెట్టేసుకొని ఇక దీన్ని అయితే హైలో పెడతాను. హైలో పెట్టి మూత పెడతా. ఏం చూస్తున్నావు మేడ?
వాటర్ తాగుతా.
వాటర్ బయట ఉన్నాయి పా. మూత అయితే పెడతా. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెడితే తొందరగా మగ్గిద్ది. బియ్యం అయితే పోసుకున్నానండి. ఇక వంట అయితే స్టార్ట్ చేశాను కదా, 12 అయితే అవుతుంది, 11:30. ఇక అబ్బాయికి అన్నం పెట్టాలి కదా, స్కూల్కి రెడీ చేయాలి. ఇక అందరికి ఒకేసారి కలిపి అయితే పెడుతున్నా, లంచ్ టైం అయితే అవుతుందని చెప్పేసి. ఇక చూడండి, ఇదిగోండి, వీటినైతే శుభ్రం కడుక్కుంటాయి ఇక మిరకలు అయితే ఏరుకొని. చూడండి, బియ్యం అయితే కడిగి పెట్టాను. ఇంక ఇది వచ్చేసి చూడండి, టమాటా మొత్తం హైలో ఒక మంట పెట్టి మూత పెట్టాను. బియ్యం కడుక్కొని వచ్చే లోపలనే చూడండి మొత్తం మెల్ట్ అయిపోయింది టమాటా మొత్తం. ఇదిగోండి, మొత్తం మగ్గిపోయింది టమాటా అంతా. స్నానం చేయించాలి. ఇక స్నానం చేయించేసి పచ్చడి కూడా మిక్సీ బట్టి తాలింపు వేస్తే పని అయిపోద్ది. గిన్నెలో ఉండే బట్టలు కూడా ఉన్నాయండి, బట్టలు కూడా పిండేయాలి. ఇంకా పని ఏమీ కాలేదు. చూడండి మగ్గిపోయింది, ఇక మొత్తం మగ్గిపోయింది కదా. ఇది గ్యాస్ అయితే ఆపేసుకుంటా. టమాటా మొత్తం చూడండి మొత్తంగా మగ్గిపోయింది, సారీ మగ్గిపోయింది. గ్యాస్ అయితే ఆపేసుకుంటానండి. ఇదైతే ఇక ఆరే లోపులోని మిక్సీ అయితే పెట్టేస్తా. ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని రెడీగా పెట్టుకున్నాను కదా, ఇక దీన్ని కూడా మిక్సీ అయితే పెట్టేసుకుంటానండి. ఓకేనా? టమాటా అయితే మొత్తం మగ్గిపోయింది. ఇక గ్యాస్ అయితే ఆపేస్తాను. కొంచెం వేడారాలి, వేడారాక మిక్సీ పట్టేసుకుంటా. వేడి వేడి మీద పట్టలేం కదా. ఇక చూడండి గుజ్జులాగా అయిపోయింది అంతా. ఇక అడుగు అంటుకుంటుందిలేండి, ఇంకొంచెంసేపు ఉంచితే మళ్ళీ అడుగు అంటుకొని మొత్తం బాగోదని చెప్పేసి నేను ఇక ముందే ఆపేసుకున్నా. ఇదైతే వేడారాక మిక్సీ పెడతా. ఇదిగోండి ఇదైతే వేడారిపోయింది. ఇక దీన్ని అయితే మిక్సీ అయితే పట్టేస్తానండి. నేనైతే మిక్సీ పట్టుకుంటా. వేడారిపోయింది చూడండి ఇదంతా. అన్నం అయితే ఉమ్మగిలిపోయింది. కొంచెం ఒక 5 నిమిషాలు ఉంచితే రైస్ కూడా అయిపోద్దిగా. ఓకేనా మరి? వచ్చేయండి షర్ట్ చేసుకోవటం చేసుకో, చేసుకొని బెల్ట్ పెట్టుకో.
సమ్మర్లో బన్నీలు కొని
కొందాం.
వైట్ బన్నీ ఇంచట్ అయిపోయింది.
షర్ట్ అయిపోయిందా? బెల్ట్ పెట్టుకుంది కనుప.
ఇంకా బ్యాక్ సైడ్ ఉంది కొంచెం
పైకి అనుకుంటావా అది డ్రాయరు?
అయిపోయింది.
ఆగా నేను మంచిగా అంటాడు ఒక్కర కొంచెం మడత పడ్డది. ఓకేనా? బెల్ట్ పెట్టుకో, బెల్ట్ పెట్టుకో. ఇక
లే, లే.
అంత టైట్గా లాకా కాకు.
అయిపోయింది.
ఏది ఐడెంటిటీ కార్డు వేసుకో, తల దూత పౌడర్ రాసిన తర్వాత, అన్నం తిన్న తర్వాత, ఓకేనా?
సాక్స్ వేసుకో.
సాక్స్లు వేసుకుంటావా? వేసుకో.
మరి రేపు మార్నింగ్ ఉంటుంది స్కూల్. జప్ జప్ జప్.
వేసుకో ఫాస్ట్గా.
సెంటర్లో స్కేల్ కొను, గీతలు గీయటానికి ఉండదు. మేడం స్ట్రైట్ లైన్స్ గీపిస్తున్నారు.
షూ వేసుకోగా.
మేడం స్ట్రైట్ లైన్స్ గీపిస్తున్నారు. స్కేల్స్ తెచ్చుకోమంటున్నారు. స్కేల్స్.
ఇంకేసుకో. నడు.
నేను వస్తున్నా.
నడు. ఫ్యాన్ వస్తుందిరా. పోరారా.
అక్కడికి కొను.
స్కూల్కి అయితే పంపించేసి వచ్చానండి. చూడండి బట్టలు అయితే ఉన్నాయి. ఈ బట్టలు ఇప్పుడు స్నానాలు చేసినాం కదా, ఇక స్నానాలు చేసినవి అయితే ఉన్నాయి. ఇక పిండేస్తే పని అయితే అయిద్ది. ఇక బట్టలు అయితే పిండేస్తున్నా. ఇదిగోండి. ఇవి అయితే పిండేస్తా, పిండేసి ఆరైతే పని అయిద్ది.
ఆయిల్ చూడండి.